నుండి శాసనసభ సభ్యులుగా ఎన్నికై ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నామని చెప్పకపోయినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో చేరి పార్టీ ఫిరాయించిన 10 మంది శాసనసభ్యుల పైన మేము ఏదైతే స్పీకర్ గారు చర్య తీసుకొని వారిని అనర్హులుగా ప్రకటించాలని చెప్పి వారిపైన మేము కంప్లైంట్ చేసినామో, చట్ట ప్రకారం నడుచుకోవాలని చెప్పి మేము ఏదైతే స్పీకర్ గారిని కోరినామో ఆ విషయానికి సంబంధించి స్పీకర్ గారు దాదాపు సంవత్సరం నానబెట్టినా మేము కోర్టుకు వెళ్లి సుప్రీంకోర్టు ద్వారా ఉత్తర్వులు తీసుకుని 3 నెలల లోపు స్పీకర్ గారు దీనిపైన నిర్ణయం చేయాలని చెప్పి సుప్రీంకోర్టు ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిందో దానికి లోబడి స్పీకర్ గారి మధ్యన ఒక 15 రోజుల క్రితం వాళ్ళకి నోటీసులు ఇవ్వడం, దాంట్లో కొంతమంది మళ్ళీ స్పీకర్ గారికి సమాధానం చెప్తూ సరే మేము అమాయకులం, మాకేం తెలియదు అని చెప్పి, మాకు ఇంకా kcr గారి పైన విశ్వాసం ఉంది, బీఆర్ఎస్ పార్టీ పైన నమ్మకం ఉంది అని చెప్పి ఏదైతే సమాధానాలు ఇచ్చిండ్రో దాన్ని మళ్ళీ మాకు స్పీకర్ గారు పంపించి మేము ఎవరమైతే పిటిషనర్లు ఉన్నామో మాకు అవి పంపించి దీనికి మీరు ఇంకా ఏమైనా రిజైండర్లు ఉన్నాయా, మీరు గతంలో ఏదైతే కంప్లైంట్ చేసిండ్రో ఈ శాసనసభ్యుల పైన మీరు ఈ రకమైన సమాధానం చెప్పిండ్రు మాకు, మీరు ఇంకేమైనా చెప్తారా దీనిపైన అని చెప్పి వారు ఇచ్చిన సమాధానం కాపీని మాకు పంపిస్తూ 3 రోజులు గడువిస్తూ మీ సమాధానం చెప్పండి, ఇంత మించి గడువు కోరే అవకాశం కూడా లేదు అని కూడా వారికి గడువు కూడా చాలా రోజులు ఇచ్చిండ్రు. కానీ మాకు సమాధానం చెప్పడానికి మాత్రం 3 రోజులు గడువు ఇచ్చి 3 రోజులలో చెప్పాల్సిందే అని చెప్పారు. కానీ ఇప్పటికీ కూడా మేము పార్టీ మారలేదు. మేము ముఖ్యమంత్రి గారి నియోజకవర్గ అభివృద్ధి కొరకని పోతే ముఖ్యమంత్రి గారు మేము పోయినందుకు గౌరవించాలి కాబట్టి మా మెడలో 3 రంగుల కండువా కప్పిండు, అది జాతీయ జెండా రంగులున్న కండువా, అది మేము కాంగ్రెస్ కండువా అనుకోలేదు కాబట్టి మేము ఏ తప్పు చేయలేదు, మాకు ఇప్పటికి బీఆర్ఎస్ పార్టీ పైన విశ్వాసం ఉంది కాబట్టి మమ్మల్ని సభ్యులుగా కొనసాగించండి అని చెప్పి పాపం 100 ఎలుకలు తిన్న పిల్లి యాత్ర పోయిందన్న పద్ధతుల్లో వారి అమాయకత్వాన్ని నిరూపించుకునే ప్రయత్నం చేశారు. ప్రజలు నవ్వుకుంటారు, ఆ నియోజకవర్గ ప్రజలు నవ్వుకుంటారు, ఎంతమంది కళ్ళు కప్పుతారు, మీరందరూ సాక్షులు. కండువా ఊపలేదు కదా. ఆ తర్వాత అనేక కాంగ్రెస్ పార్టీ సమావేశాలకు పోయింది. పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఈ మధ్యన ఒక వారం 10 రోజుల క్రితం ఒక సమావేశంలో మాట్లాడుతున్న ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేద్దాం, ఇది కూడా తప్పేనా? మీడియా తప్ప? మొత్తం ఒక్కరంటే ఏదైనా పొరపాటు, పొరపాట్లు వినొచ్చు, ఎదురుగా మొత్తం మీడియా ప్రతినిధులు తప్పే విన్నారు, ప్రజలు తప్పే విన్నారు. ఆయన మాటలు ఏమైనా ఏఐ ద్వారా ఇట్లా మార్చి ఆయన బీఆర్ఎస్ పార్టీని గెలిపిద్దాం అంటే కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం అన్నట్టు వచ్చినట్టు చేశారు. ఎవరైనా మాయ చేసి ఓ దిక్కు లోకల్ గా ఉన్న కాంగ్రెస్ అభ్యర్థులు వీళ్ళ మీద ఓడిపోయిన వాళ్ళు దాడి చేస్తూనే ఉన్నారు, మా పార్టీలోకి వచ్చి మమ్మల్ని నాశనం చేస్తున్నారు అని చెప్పి. ఇంకా స్పష్టమైన సాక్ష్యాలు ఉన్నాయి ఎదురుగా, అయినా బుకాయిస్తున్నాం. ఓకే, మరి ముఖ్యమంత్రి గారిని వీరింటికి నా నియోజకవర్గంలో సమస్యలు ఉన్నాయి అని అంటే అయ్యో అట్లనా అన్న నేనే వస్తాను నీ సమస్యలు తీరుస్తాను అని చెప్పి పాపం వాళ్ళ ఇంటికి పోయిండట. ముఖ్యమంత్రి గారు పోయినాడు. వారు చెప్పిన సమాధానంలో వారు రాసిచ్చిన దాంట్లో వచ్చి చాలా తీవ్రమైన సమస్యలు ఉన్నాయి రైతాంగానికి, అవి నా దగ్గర పరిష్కారం ఉంది, నన్ను అడుక్కొని పోదామని వచ్చిండు ముఖ్యమంత్రి పరిష్కారం అని చెప్పి రాసిండు దాంట్లో. మరి ముఖ్యమంత్రి ఒకే కానీ మరి గీనెవరు? రాహుల్ గాంధీ ఎందుకు కలిసిండు? ఇదేంటిది? కాంగ్రెస్ పార్టీ ప్రచారం రథం. ముఖ్యమంత్రి అంటే నీ ఇంటికి నీ నియోజకవర్గ సమస్యలు తీరుద్దామని చెప్పి వచ్చిండు. మరి ఇదేంది? ఇది ఎవరిది ఉండాలి? kcr ఉండాలి కదా. నీకు kcr మీద నమ్మకం ఉంటే బీఆర్ఎస్ పార్టీ పైన విశ్వాసం ఉంటే, kcr పైన నమ్మకం ఉంటే, ముఖ్యమంత్రి కప్పిన కండువా కాంగ్రెస్ కాదని అనుకుంటే నువ్వు ఏంది అన్నట్టు ఏం సమాధానం చెప్తారు దీనికి? బీఆర్ఎస్ కార్యకర్తలకు ఏం చెప్తారు? కాంగ్రెస్ కార్యకర్తలకు ఏం చెప్తారు? ఈ నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్తారు? సరే, స్పీకర్ కూడా ఏం తెలియదు అనుకుందాం, కాసేపటికి నువ్వు చెప్పింది నమ్ముతాను అనుకుందాం. మిగతా వాళ్ళు ఎట్లా నమ్మాలి? కోర్టులు ఎట్లా నమ్మాలి? మరి వారిని అంటే అభివృద్ధి కలిస్తుంది, వీరిని ఎందుకు కలుస్తుంది? పిసిసి ప్రెసిడెంట్ అయినాక మహేష్ కుమార్ గౌడ్ని కలిసి అభినందనలు చెప్పిన ముచ్చట ఏమన్నా వీటిని? ఇది కృష్ణమోహన్ రెడ్డిని, డాక్టర్ సంజయ్, ఇది సంజయ్, డాక్టర్ సంజయ్ పాపం ఇంకా చాలా ఆయన ఇచ్చిన దాంట్లో ఇన్ని అభివృద్ధి పనుల కొరకు నేను అడిగినా అని చెప్పి దాని కొరకు మాత్రమే పోయినా, సడన్గా కండువ కప్పిండు ముఖ్యమంత్రి, నాకు తెలియదు అది కాంగ్రెస్ కండువా అని నేను అనుకోలే అని చెప్పి అమాయకంగా రాసిండు అందులో. మరి గిదేది నవ తెలంగాణ పేపర్లో అడ్వర్టైజ్మెంట్, వినాయక చవితి శుభాకాంక్షలు. ఇందులో ఎవరి పేరు ఉండాలి? ఎవరి ఫోటో ఉండాలి? kcr ఉండాలి కదా. బీఆర్ఎస్ పైన విశ్వాసం ఉంటే, kcr పైన విశ్వాసం ఉంటే kcr ఫోటో ఉండాలి కదా. గీడ ఉంటే ఇక్కడ ktr హరీష్ రావుదో, ఆ జిల్లా నాయకులు గంగుల కమలాకర్దో వాళ్ళది ఉండాలి కదా. మరి వాళ్ళ ప్లేస్లో ఎవరు ఉన్నాయి? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే, ప్రియాంక గాంధీ, ఇప్పుడు ఇన్ఛార్జ్ ఆమె పేరేంది, మీనాక్షి, భట్టి విక్రమార్క, మహేష్ గౌడ్. ఇదా బీఆర్ఎస్ పార్టీ పైన విశ్వాసం? కాంగ్రెస్ పార్టీ కార్యక్రమంలో, కార్యక్రమం కార్యక్రమంలో ఇదేం అభివృద్ధి? ఏ నియోజకవర్గ అభివృద్ధి పోయినట్టు ఇక్కడ గాంధీ భవన్కి కాంగ్రెస్ పార్టీ మీటింగ్కి ఖర్గే వచ్చిన మీటింగ్ అది ఏమనాలి వీటిని?
గాంధీ భవన్లో.
బహుశా ఇది మీరు గాంధీ భవన్ చూసిన మీకు ఐడియా ఉంటుంది, ఇది ఈ ఫోటో ఎక్కడ దిగిందో. సరే, ఇలా అందరు ఎట్లే ఉన్నాయి. ఇంత స్పష్టంగా అవకాశం ఇచ్చిన పార్టీకి, గెలిపించిన ప్రజలకి ద్రోహం చేసి, పార్టీ ఫిరాయించి మీ వ్యక్తిగత ప్రయోజనాల కొరకు నమ్ముకున్న వాళ్ళని నమ్ముకొని చెడ్డ పని చేసిందే కాక ఇంకా తప్పించుకుందామని, ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు వెంటిలేటర్ మీద కొనసాగుదామని ఒక ప్రయత్నం చేస్తున్నారు.